పశువుల వ్యాపారాల్లాగే ఆ రోజుల్లో బానిసల వ్యాపారాలు ఉండేవి. ఆఫ్రికాలోనే అంగోలా, కంగో వంటి ప్రాంతాల్లో బీద నీగ్రోలను తక్కువ ధరకు కొని అమెరికాలోనే ఎక్కువ ధరకు బానిసలుగా అమ్మివేస్తూ ఉండేవారు. ఆఫ్రికా నుండి నీగ్రో బానిసలను వాడలో తరలించేవారు. న్యూ కటాజినా వాడరేవుకు తరచూ ఈ బానిసలు వస్తూ ఉండేవారు. వాడ ఇక్కడకు వచ్చినప్పుడల్లా ఒక నల్లటి అంగీ ధరించిన తెల్లటి గురువు కొన్ని పెట్టెలు గంపలతో తన బంధువుల కోసం ఎదురు చూస్తున్నట్లు ఆ వాడ కోసం ఎదురు చూస్తూ నిలబడేవారు. వాడ ఆగిన వెంటనే చకచకా వాడలోనికి వెళ్లి అక్కడున్న ప్రతి బానిసను పలకరించి బిస్కెట్లు, పండ్లు, చల్లని పానీయాలు అందించి స్నేహపూర్వకంగా వారిని కౌగలించుకునేవారు. ఎంతో ఆప్యాయతతో వారిని నురుముతూ వారి యొక్క గాయాలకు మందులు వేసి కట్లు కట్టేవారు. అక్కడ దుర్వాసన భరించలేక గురువుకు సహాయం చేయడానికి వచ్చిన వారు మెల్లగా వెళ్ళిపోయేవారు. కానీ ఆ గురువు మాత్రం ప్రతి బానిసను పలకరించి వారికి సేవలందించి సంతృప్తి చెందేవారు. నీగ్రో భాష రాకపోయినా మానవతా సేవకు భాషతో పని లేదని ఆ నల్ల అంగి గురువుకు బాగా తెలుసు. ఆయనే మానవతా మూర్తి ఫాదర్ పీటర్.